V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీ మహావిద్యానందగిరి మాతాజీ. ఇప్పుడు మాతాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకుండే సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, ఇప్పుడు మనకి మాఘమాసంలో రథసప్తమి రాబోతోంది.
అవునమ్మా,
రథసప్తమి అంటే సూర్య భగవానుడి ఆరాధన. మనకు కనిపించే దైవం ఎవరైనా ఉన్నారు అని అంటే సాక్షాత్తు సూర్యచంద్రులు ఇద్దరే అని చెప్పి అంటూ ఉంటాం.
అవును.
మరి ఆ రోజున స్వామివారికి ఏ రకంగా ఆరాధన చేయాలి, అసలు ఎందుకు చేయాలి రథసప్తమి రోజున సూర్య భగవానుడికి ఆరాధన, వాటి గురించి.
ఇప్పుడు మన ఖగోళ శాస్త్రంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత తెలియచేశారు మన ఋషులు, మన పూర్వీకులు. ప్రతి రోజుకి సూర్యుడి యొక్క కాంతి కిరణాల యొక్క విశిష్టత ఎంతో ఉంటుంది. దాన్ని ముందే తెలుసుకుని ఏ రోజు ఎక్కువసేపు సూర్యునికి ఎదురుగా ఉండాలి, సూర్యుని ఆరాధించాలి, సూర్యుని యొక్క ఎనర్జీని మనం తీసుకోవాలి అనే ఎన్నో విషయాలు మనకి మన ఋషులు తపస్సంపన్నులు తెలియచేసి ఉన్నారు. అలాంటి అద్భుతమైన రోజే మనకి రథసప్తమి. దీనికి కారణం ఏంటంటే ఈరో ఇక్కడ నక్షత్రాలు గ్రహాలు అన్నీ కలిసి ఒక రథాకారం ఏర్పడతాయి అని ఒకటి చెప్పారు ఆ రోజుకి.
ఆ రోజున.
అలాగే సూర్యుని యొక్క జన్మదినం అని కూడా చెప్పారు.
ఓ
సూర్యుడి యొక్క జన్మదినాన్ని ఏ రోజని మన వాళ్ళు చెప్పాలి, కానీ ప్రతి సప్తమిని ఎందుకు అలా జరుపుకోవాల్సి వస్తుంది అంటే ఒక్కసారిగా ఇప్పటి వరకు దక్షిణంలో ఉన్న ఆయన ఉత్తరం వైపు వాలుతాడు. ఇక్కడి నుంచి ఉత్తరాయణంలో సూర్యుడు, మనకి సంక్రాంతి రోజే ఉత్తరాయణం మొదలవుతుంది. అయినప్పటికీ ఆయన యొక్క స్థితి ఈ రోజు రథసప్తమి రోజు విశిష్టంగా మారుతుంది. అలాగే ఆ రోజు నుంచి సూర్యుడు భూమికి దగ్గరవుతూ ఉంటాడు. ఇంకా ఇక నుంచి ఎండలు ఎక్కువైపోయి ఆయన వేడి మనల్ని బాగా తాకుతూ ఉంటుందన్నమాట.
అందుకే ఎండలు ఎక్కువ. అవునమ్మా.
ఇప్పటి వరకు కొంచెం దూరంగా ఉన్నాడు కనుక కాస్త ఎండ తక్కువలో ఉన్నాం. ఇక్కడి నుంచి ఆయన వేడి మనకి దగ్గరవుతూ ఉంటుంది. ఇలా సైంటిఫిక్గా అంటే సైంట్ అంటే సైంటిస్టుల సైన్స్ కాదు ఇది, మన ఋషుల సైన్స్ ఇదంతా. వారి విజ్ఞానంలో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకి తెలియచేశారు.
ఓ ఆధ్యాత్మిక విజ్ఞానంలో.
ఆధ్యాత్మిక విజ్ఞానం అని చెప్పాలి దీన్ని. అలా మనకి తెలియచేశారనమాట. అయితే ఇంకోటి కూడా, ప్ర పలాని రోజు ఇలాంటి ఆహారం తినాలి, పలాని రోజు ఈ చెట్లతో గడపాలి, పలాని రోజు ఈ పుట్టల దగ్గరికి వెళ్ళాలి, పలాని రోజు ఈ ఆకుల్ని తాకాలి, ఈ కాయల్ని తాకాలి అంటూ కూడా ఒక్కొక్క రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన ఎనర్జీస్ దగ్గరికి మనల్ని పంపించి ప్రతి దానిలో ఉన్నది తేజస్సు, శక్తి. అది ఆక, అది పుట్ట, అది చెట్ట, ఇంకోట ఇంకోట అనేది ఏం లేదు. ప్రతి దాని సేవలో ఒక పరమార్థం ఉంది. అది ఆధ్యాత్మికత అదేంటో మనకి అర్థం కానిది అనుకుంటారేమో, కాదు, అది మన శ్రేయస్సు కోసమే, అది మనకు ఉందన్నమాట. అలాంటి సమయంలో మనకి ఏం చెప్పారు? చిక్కుడాకులు, ఇప్పటి నుంచి మనం కాస్త చిక్కుడుకాయలు ఎక్కువ తినాలన్నమాట.
ఆ! ఇప్పుడు సీజన్ గూడా చిక్కుడుకాయలు.
ఓకేనా? సీజన్ ఇదే, మన ఒరిజినల్గా చిక్కుడుకాయలు బాగా లభించే సీజన్ ఇది.
అవునమ్మా.
ఇది మన ఆరోగ్యానికి ఎంతో మంచిదిరా అంటూ చిక్కుడుకాయలు, చిక్కుడాకులు, జిల్లేడాకులు, రేగులు ఇవన్నీ ఏడేడు తీసుకుని తల మీద పెట్టుకొని అవి తలారా స్నానం చేస్తాం.
హ్మ్. హ్మ్. ఆ! ఓహోహో!
ముఖ్యంగా ఇలా పెట్టుకొని సముద్ర స్నానం చేయొచ్చు, లేదా నదీ స్నానం చేయొచ్చు, ఏదైనా చిన్న చిన్న కాలువలు లాంటి వాటిలో ఉంటే చేయొచ్చు.
హ్మ్.
ఇవన్నీ అందుబాటులో లేని ఇలాంటి సిటీల్లో ఉన్నప్పటికీ చక్కగా ఇంట్లోనే అవి అలా తల మీద పెట్టుకొని, ఈరోజు షవర్ లాంటివి ఉంటున్నాయి, లేదా ఒక పైప్ ద్వారానైనా ఒకళ్ళకొకళ్ళు పక్క కుటుంబ సభ్యులు మీకు మీరు అట్లా ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ ఈ ఆకులన్నీ పెట్టి ఏడు సార్లు స్నానం చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఏడు మునకలైతే ఏడు సార్లు మునిగిలేస్తాము.
ఏడు స్ ఓహో!
ఇవి మామూలుగా అయితే ఏడు సార్లు అవి మన ఒంటి మీదగా జారిపోవాలి,
అంటే ఏడు సార్లు అన్నీ తల మీద పెట్టుకోవాలి. ఏడు సార్లు మళ్ళీ వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకోవాలి. ఇది ఏడు సార్లు చేయాలన్నమాట.
ఓహ్! ఆహాహా!
ఇలా చేయడం ద్వారా మన శరీరాలలో ఉన్న ఎన్నో చీడపీడలు, శరీరంలో ఏం లేదు కదమ్మా అంటారు, ఇక్కడ కాదు, మన కని కంటికి కనిపించని సూక్ష్మ శరీరంలో ఉన్నవన్నీ ఈ ఆకులలో ఉండే ఆ శక్తి ద్వారా, ఆ ఎనర్జీ ద్వారా, ఔషధ గుణాల ద్వారా ఇవన్నీ కొట్టుకుపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఏం చెప్తారు, ఏడు జన్మల కర్మలు తొలుగుతాయి, ఏడు జన్మల వ్యాధులు తొలుగుతాయి. ఒక్క స్నానం మూలాన ఏంటి లాభం అన్నారు?
అవును.
ఏడు జన్మల్లో వచ్చే వ్యాధులన్నీ ఈ ఒక్క స్నానం మూలాన వెళ్ళిపోతాయి. అంటే ఈ ఏడు చక్రాలలో ఉన్న వ్యాధులన్నీ, ఆరా ఆరాలో ఏడు చక్రాలలో ఉండే వ్యాధులన్నీ వెళ్ళిపోతాయి అనేది దీని అర్థం అన్నమాట.
హ్మ్. అబ్బా! ఆ!
ఇలా చేస్తాం స్నానం. అది కూడా వీలైనంతగా సూర్యోదయానికి ముందు లేదా సూర్యోదయ సమయంలోనే పూర్తి అవ్వాలి.
హ్మ్.
సూర్యుడు వచ్చిన తర్వాత ఇంకా ఈ స్నానం పనికిరాదు. ఆ సూర్యోదయం లేదా అప్పుడే వస్తున్న బాలబాణుడు, ఆ చిన్న లేత ఆ వెలుగులో స్నానాలు పూర్తయిపోవాలి.
ఆహాహా!
ఈ లోపే అయిపోయిన తర్వాత ఇంకా తలారా స్నానం చేసి మనం శుచి శుభ్రతలు వస్త్రాలు అన్నీ ధరించిన తరువాత ఇప్పుడు సూర్యదేవునికి బయటనే ఆయన ఇలా ఉదయిస్తున్నారు కదా, ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగ్గా పొయ్యి పెట్టుకొని పొయ్యిలో ఆవు పిడకలు, విశిష్టమైన సమిధలు అంటే రావి, మేడి, అత్తి ఇలాంటి సమిధలు ఆవు పిడకల్ని పెట్టి పొయ్యి వెలిగించి ఆ పాత్ర, మట్టి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ పెట్టి ఆవు పాలు పోసి ఆయనకి ప్రసాదం చేస్తాం.
ఓహ్! హ్మ్. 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 ఓహోహో!
చేసిన ప్రసాదాన్ని కూడా చిక్కుడాకులలో పెట్టి ఇలా ఒక కాకు పెట్టి ఆయనకి విశిష్టంగా రథం కదా, రథసప్తం కదా, రథంలాగా ముగ్గేసి ఆ రథంలో ఏడు చిక్కుడాకులు పెట్టి చిక్కుడాకుల్లో మనం చేసిన ఈ చక్కెర పొంగలి పెట్టుకొని వారికి నివేదించి మనం తీసుకుంటాం.
హ్మ్. ఆ! అవును. హ్మ్. ప్రసాద్. హ్మ్.
అయితే ఈరోజు చేయవలసింది ఏంటంటే మంచి ఆవు నెయ్యి దొరికితే ఆవు నెయ్యి, లేకపోతే నూగుల నూనె, ఏది దొరికితే అదే.
హ్మ్.
అయితే అది ఏదైనా స్వచ్ఛమైనదైతే శ్రేయస్సు.
ఆ!
ఈ పిచ్చి పిచ్చి తెచ్చుకొని చేసి మాకు లాభం రాలేదంటే లేదు.
ఆ!
ఏ దీపారాధనలోనైనా ఉన్నదంతా అది చెప్పాను కదా, అంతా సైంటిఫిక్ రీజనే.
దాని ప్రతి దీపం వెలుగులో నుంచి మనకు వచ్చే ఆ కాంతిలో ఎనర్జీ మనకి మేలు చేస్తుంది. ఏ నూనె అంటే ఆ నూనెలు వాడామనుకోండి, కల్తీ నూనెలు, కల్తీ నూనెల ఎనర్జీనే వస్తుంది.
అంతే.
స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరకదమ్మా, చక్కగా నువ్వుల నూనె తీసుకుని ఒక మట్టి ప్రమిదలో పన్నెండు ఒత్తులు వేయాలి.
ఆహాహా.
ఇప్పుడు ఇది ఒకటి, రెండు కలిపితే ఒక ఒత్తి, రెండు కలిపితే ఒక ఒత్తిగా వేసి పన్నెండు ఒత్తులు వెలిగించుకుని, ఇరవై నా అంటే ఒత్తులు పన్నెండే, కానీ ఎప్పుడు ఒక్కటి వెలిగించం కదా, రెండు కానీ మూడు కానీ నలిపి ఒకటి చేస్తాము.
అవును. అంటే అలా ఇరవై నాలుగు ఒత్తులు. అంతే అంతే.
ఈ పన్నెండు ఒత్తులు వెలిగించి ఆయనకి అక్కడ దీపారాధన చేసి అక్కడ ఎండలోనే ప్రత్యక్షంగా, అంటే ఇంకా మనకు కొంచెము విగ్రహారాధన అలవాటైంది కనుక పీట, పీట మీద ముగ్గు, ముగ్గుతో సూర్యుడు అలా అలంకరించుకోవచ్చు, అదేం తప్పేం లేదు, చేసుకోవచ్చు. కానీ ఆయన అక్కడ ఉన్నాడు కదా, ఆయనకే అన్నీ చెయ్యొచ్చు అన్నమాట.
అవును. అంతే, కనిపిస్తున్నారు కదా మనకు.
కనిపిస్తున్నాడు కదా. నిజంగా ఎవ్వరూ మనకు కనిపించట్లేదు ఆయన తప్ప. మీరు బాగా చక్కగా ఎంతదో గురువులతో తిరిగి తిరిగి మీకు కూడా జ్ఞానం బాగా పెరుగుతుంది తల్లి, కనుక చేసుకోవచ్చు. ఈ పీటను అలంకరించుకొని పూలతోటి, ఆయనకి జిల్లేడు పూలు చాలా ఇష్టం. ఎర్రని రంగు పుష్పాలతో చేయొచ్చు. అర్క పుష్పాలు అంటే అర్కాలు అంటే జిల్లేడు పూలతో పూజించుకోవచ్చు.
జిల్లేడు.
పన్నెండు సార్లు ఆదిత్య హృదయ పారాయణం చెయ్యడం.
ఈ పన్నెండు ఏంటమ్మా సంఖ్య ఎందుకు?
ద్వాదశాదిత్యులు, ఆయన పన్నెండు గురు సూర్యుల అంటే పన్నెండు కిరణాలు అని దాని అర్థం అన్నమాట.
ఓ.
ఇంకా ఎప్పుడైనా చెప్తాను, అక్కడున్న పన్నెండు ఆదిత్యులు మన హృదయంలో కూడా ఉన్నారు అని చెప్పి చెప్పి చెప్తానన్నమాట. అయితే అక్కడ మనం చేసి ఈ నైవేద్యం పెట్టుకొని, మనం చేసుకున్న పూజ నైవేద్యం పెట్టి సూర్యభగవానుడికి ఆయనకి ఇష్టమైన ఎర్రగంధం, ఎర్ర పుష్పం, దీపాలు కూడా ఎర్రని దీపాలు ఇంకా శ్రేష్టం. అంటే కుంకుమతో తడుపుకున్న దీపాలు మొత్తం ఒత్తులన్నీ చేసి వెలిగించి, ఇప్పుడు ఎండలో పొయ్యి మీద ఆవు పిడకలు పెట్టి ఏదైతే చేశామో ఆ నైవేద్యాన్ని సూర్య భగవానుడికి సమర్పించుకొని, మా అమ్మ మాకు పారాయణలు లేవమ్మా, మేము చెయ్యలేమమ్మా అన్నారనుకోండి, సూర్యదేవాయ నమః అని ఆయన్ని మనం ప్రార్థన చేసుకోవచ్చు.
కుంకుమ మొత్తం ఒత్తంతా.
సూర్యనారాయణ స్వామినే నమః అని ప్రార్థన చేసుకోవచ్చు.
అంతే.
అంతేకాని ఇది చేస్తేనే వస్తుంది అని ఎవ్వరు దిగులు పడవసరం లేదు. ఆయనని ఏ రూపంలో మళ్ళా ఎన్నున్నాయి ఆయనకి పన్నెండు నామాలు, ద్వాదశ నామాలు ఉన్నాయి. సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, మిత్రాయ నమః, వరుణాయ నమః అంటూ పన్నెండు నామాలు చెప్పి పన్నెండు నమస్కారాలు చేసుకోవచ్చు. పన్నెండు సార్లు ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవచ్చు. ఇవన్నీ మాకు తెలియదమ్మా అంటే ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః అని చెప్పి నమస్కరించుకొని పూజ పూర్తి చేసి వారికి హారతిచ్చి ఆయనకి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుని, చూడండి ఇంత సింపుల్గా చేస్తే చాలు సత్ఫలితాలు అమోఘంగా ఉంటాయి.
అంతే.
దానికోసం ఓ అని హడావిడి పడిపోయి అసలు విషయాన్ని వదిలేసి దేనికోసమో పరిగెత్తని అవసరం లేదు.
హడావిడి.
పరుగులు పెట్టకుండా సుం సింపుల్గా ఈ మాత్రంగా చేసుకొని ఆనందంగా ఉండటమే ఆ పరిపూర్ణ శక్తి ఆశీస్సులు అందరికీ అందుతాయి. అందరం ఇంకోటి కూడా అడుగుదాం మన పూజ కాగానే, ఓ సూర్యనారాయణ స్వామి లోకాలన్నింటినీ కాపాడయ్యా, రాబోతున్న ఈ ఉత్తరాయణంలో మీరు ప్రచండ తేజస్సుతో వెలుగుతున్నప్పటికీ ఏ జీవికి ఏ వ్యక్తికి ఆపద కలిగించకుండా అందరినీ కాపాడయ్యా అని ఆయన్ని ప్రార్థన చేస్తూ మన పూజ పూర్తవుతుంది. అదే కదా, లోకాః సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
నిజం. ధన్య- ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.